ఈ వీడియోని వాచ్ చేస్తున్న వారిలో చాలామంది చిన్నపిల్లల తల్లిదండ్రులు ఉంటారు కాబట్టి మన పిల్లల్ని వీధి కుక్కలకి బలి కాకుండా ఉండేందుకు ఒక చిన్న సోషల్ అవేర్నెస్లో భాగంగా ఈ వీడియోని అయితే అప్లోడ్ చేస్తున్నాను. ఈ వీడియోలో ఉన్నటువంటి కంటెంట్ మీకు కనుక యూజ్ఫుల్ అయ్యిందని అనిపిస్తే ఖచ్చితంగా ఒక చిన్న like and share, subscribe my YouTube channel. ఈ వర్షాకాల సీజన్లో కుక్కలు అనేది రెబిస్ వైరస్కి గురయ్యే ఛాన్స్ అధికంగా ఈ వర్షాకాలం సీజన్లో ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా వర్ ఈ రెబిస్ వైరస్ వల్ల మరణించే వారిలో మన భారతదేశం కూడా ముప్పై రెండవ స్థానంలో ఉందని కొన్ని సర్వేలు మనకు చెప్పడం అయితే జరుగుతుంది. కుక్కలు రెబిస్ వైరస్కి ఎలా ఇన్ఫెక్ట్ అవుతాయి అనేది ఒకసారి మనం చూద్దాం. ఎక్కడైనా సరే కుక్కలు సమూహంలో ఉన్నప్పుడు ఆ కుక్కలు ఎక్కడైనా స్టూల్ని విసర్జించినప్పుడు యానస్ భాగాన్ని నాకడం చేస్తాయి. ఆ నాకిన తర్వాత నాలుకపై ఉన్నటువంటి లాలాజల గ్రంథులు ఏదైతే సిక్రేషన్స్ వల్ల ఆ నా లాలాజల గ్రంథుల్లో ఉన్నటువంటి ఆ సెల్యులార్ గ్లాండ్స్లో ఉన్నటువంటి ఆ లాలాజలంలో ఆ స్టూల్ అనేది పడడం వల్ల అక్కడ ఆ స్టూల్లో ఉన్నటువంటి రెబిస్ వైరస్ ఒకటికి వెయ్యో వంతు వృద్ధి చెందుతూ ఉంటుంది. అలా వృద్ధి చెందిన తర్వాత కొంతకాలానికి ఆ కుక్కలో ఉన్నటువంటి ఇమ్యూనిటీ వీక్నెస్ వల్ల పూర్తిగా ఆ కుక్క అనేది రెబిస్ వైరస్కి గురవుతుంది. రెబిస్ వైరస్ గురైన తర్వాత ఇన్ఫెక్ట్ అయినటువంటి ఆ నాలుకలోంచి వచ్చే ఆ లాలాజల గ్రంథులు స్రవించడం వల్ల ఇరిటేషన్స్ కారణం వల్ల సర్ఫేస్ పై ఉన్నటువంటి ఏ వస్తువునైనా సరే, మనుషులైనా సరే, పశువులైనా సరే, పిల్లలైనా సరే బైట్ చేయడం జరుగుతూ ఉంటుంది. అలా బైట్ చేస్తూ బైట్ చేస్తూ రెబిస్ వైరస్ అనేది స్ప్రెడ్ చేస్తూ ఉంటుంది. అంటువ్యాధులలో ఈ రెబిస్ వైరస్ కూడా పదో స్థానంలో ఉందని ప్రతి ఒక్కరు గుర్తించాలి. పొరపాటున కుక్కల సమూహం మధ్యలోంచి మన పిల్లల్ని వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేది వారికి ఖచ్చితంగా నేర్పించాలి. పొరపాటున ఆ కుక్కలు కనుక బైట్ చేసినట్లయితే ఇది మంచి కుక్క, ఇది చెడు కుక్క అని నిర్ధారించకుండా ఆ కరిసి ఉన్నటువంటి ఆ భాగాన్ని ఖచ్చితంగా సబ్బుతో నీట్గా వాష్ చేసిన తర్వాత దగ్గరలో ఉన్నటువంటి పిహెచ్సి సెంటర్లకి తీసుకెళ్ళి యాంటీ రెబిస్ డోస్ అనేది ఇంజెక్షన్ అనేది చేయించాలి. ఖచ్చితంగా ఇరవై నాలుగు గంటల లోపు ఖచ్చితంగా ఇంజెక్షన్ అయితే చేయించాలి. కేవలం కుక్కల వల్లనే సంక్రమించదు ఈ రేబిస్ వైరస్. మన ఇంట్లో పెంచుకునే పిల్లులు కరిసినా, ఎలుకలు కరిసినా ఖచ్చితంగా ఈ యాంటీ రెబిస్ డోస్ అనేది ఖచ్చితంగా పిల్లలకి కానీ పెద్దవాళ్ళకి కానీ ఎవరికి బయట చేసినా ఇంజెక్షన్ అనేది తప్పకుండా తీసుకోవాలి. ఇలాంటి అవగాహన లోపం వల్లనే నూటిలో ఎనభై శాతం ప్రజలకి రెబిస్ వైరస్ వల్ల ఇన్ఫెక్ట్ అయ్యి ఆ సిమ్టమ్స్ వచ్చిన తర్వాత హాస్పిటలైజ్డ్ అయ్యి మరణిస్తున్న వారి సంఖ్యలో దాదాపు ముప్పై రెండు శాతం ఉందని చెప్పేసి కొన్ని సర్వేలు మనకు చెప్పడం అయితే జరుగుతుంది. ఒకసారి రెబిస్ వైరస్ ఒంట్లో స్ప్రెడ్ అయిన తర్వాత వాటి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయంటే పూర్తిగా సెంట్రల్ నర్వస్ సిస్టమ్ అనేది ఒక ప్యారలైజ్ అవుతుంది. తీసుకోవడానికి కూడా ఇబ్బంది పడుతూ ఊపిరితిత్తులు కూడా పనిచేయకుండా పూర్తిగా ప్యారలైజ్ అయిన తర్వాత హైడ్రోపోబియా, నీళ్ళని చూస్తే కూడా భయపడుతూ వీళ్ళు మరణించే అవకాశం ఉంటుంది. ఒక్కసారి సిమ్టమ్స్ వచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఈ రెబిస్ వైరస్ వల్ల సిమ్టమ్స్ కారణం వల్ల బతికి బట్టగట్టిన వాళ్ళు ఇప్పటి వరకు చరిత్రలో లేరు. ప్రపంచవ్యాప్తంగా చాలా వరకు ఇన్ఫెక్షన్ చేయని వాళ్ళే మరణించిన వారి.